అమరావతి నిర్మాణం శరవేగంగా నిర్మాణాలతో దూసుకెళ్ళిపోతుంది. ఈ నేపథ్యంలో తాజాగా అమరావతిలో లా యూనివర్సిటీ కోసం యాభై ఐదు ఎకరాలు కేటాయించబోతున్నారట. అంతేకాదు క్వాంటమ్ వ్యాలీకి మొత్తం యాభై ఎకరాలు, అలాగే బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ఒక వైద్య కళాశాల రాబోతోంది. అలాగే లా యూనివర్సిటీ మొత్తం ఈ మూడు సంస్థలకు కలిపి నూట పదమూడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు కేటాయించబోతున్నారు. తాజాగా మంత్రివర్గ ఉపసంఘం ఈ నిర్ణయాలు తీసుకుంది. ప్రధానంగా Bar Council of India B C I trust ఆధ్వర్యంలో జాతీయ న్యాయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం యాభై ఐదు ఎకరాలు కేటాయించింది. రాజధానిలో భూ కేటాయింపులపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంది. లా యూనివర్సిటీ సహా ఏడు సంస్థలకు మొత్తం నూట పదమూడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాల భూమి కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న క్వాంటమ్ వ్యాలీ ప్రాజెక్టుకు యాభై ఐదు ఎకరాలు కేటాయించింది. నందమూరి బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్తో పాటు వైద్య కళాశాలను ఏర్పాటు చేసేందుకు ముందుకు రావడంతో గతంలో ఇచ్చిన పదిహేను ఎకరాలకు అదనంగా మరో ఆరు ఎకరాలు ఇచ్చింది. ఆదాయపు పన్ను శాఖ కార్యాలయ నిర్మాణానికి జీరో పాయింట్ ఏడు ఎనిమిది ఎకరాలు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి జీరో పాయింట్ ఏడు ఎనిమిది ఎకరాలు, అలాగే మిగిలిన వాటికి కూడా మొత్తానికి ప్రధానంగా ఇప్పుడు లా యూనివర్సిటీ కూడా అమరావతిలో రాబోతుంది. అలాగే మెడికల్ కాలేజ్ కూడా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళకి రాబోతోంది. క్వాంటమ్ వ్యాలీ కూడా నిజంగా అభివృద్ధి దిశగా కీలక అడుగులైతే పడుతున్నాయి అమరావతిలో.